అనుగ్రహం ఉంటే దాని యొక్క లక్షణం మన అనుభవంలో కనపడుతుంది. అయితే మనకు ఆ విశ్వాసం ఉన్నప్పుడు అది అన్వయించుకుంటాం, లేకపోతే ఏదో ఆటోమేటిక్గా జరిగింది అనుకుంటాం. కనుక నాకు ఇదే అనుకుంటా, తొమ్మిది సంవత్సరాలు వరుసగా ఇక్కడికి ఆలయం వారు నన్ను ఆహ్వానించడం, ఇక్కడికి రావటం సత్యనారాయణ స్వామి అనుగ్రహం. అది చాలా అద్భుతం. సత్యనారాయణ అంటే అందులో మీకు చాలా మన గుంటూరు పట్టణానికి మహావైభవంగా తయారైన క్షేత్రం ఇది. నారాయణ అంటే చాలు సత్యం ఎందుకన్నారు, ఇది సత్యమురా అని చెప్పడానికి. పరమసత్యం, కలియుగంలో పరమసత్యమని చెప్పడానికి అందుకే అన్నవరంలో కొండ మీద ఆవిర్భవించాడు ఆయన నూరేళ్ల కిందట ప్రతిబింబంగా. ఇది ఎవరు అని అనుకోవటానికి వీలు లేకుండా త్రిమూర్త్యాత్మకంగా ఉన్నాడు అన్నవరంలో. బ్రహ్మ, విష్ణు, శివుడు ఆయనే. ఏ వస్తువైనా త్రిమూర్త్యాత్మకమే. బాగా ఆలోచించండి. ఒకే మూర్తి ఒకే వ్యక్తి ఏదో అది పట్టుకొని అదే అనుకుంటే పొరపాటు. త్రిమూర్త్యాత్మకమైన వస్తువు సంపూర్ణమైన వస్తువు. మూడు గుణాలు, మూడు అక్షరాలు ఓంకారంలో, మూడు లోకాలు, సృష్టి స్థితి లయాలు, మూడు వ్యవహారాలు. త్రిపదా గాయత్రి గాయత్రం ప్రాతఃసవనం, గాయత్రి కూడా మూడే పాదాలు. ఈ త్రిమూర్త్యాత్మకమైన వస్తువే సత్యనారాయణ స్వామి. అందులో రమాసహిత సత్యనారాయణ స్వామి. అమ్మ ఉండాలి, శక్తి శక్తిమతో రభేద. అమ్మను కలుపుకోకుండా పోతే ఒట్టిదే శక్తి యొక్క స్వభావం. ఆ రెండు ఇక్కడ ఇమిడి ఉన్నాయి. ఇటువంటి మహాక్షేత్రంలో మనం భగవంతుణ్ణి ఆయన ఆయన యొక్క వైభవాన్ని నాలుగు మాటలు కీర్తించుకోవటం, వర్ణించుకోవటం, చెప్పుకోవటం అదొక మహాభాగ్యం. భక్తి అంటే ఏమిటి అంటే అన్నీ భక్తే. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, తొమ్మిది చెప్పారు ప్రహ్లాదుడు. తొమ్మిది రకాలైన భక్తులను చూపించాడు. భక్తి స్వరూపాన్ని చూపించడానికే ప్రహ్లాదుడి యొక్క అంశ.
ఇక్కడ తొమ్మిది మనం చేయగలమా అని ప్రశ్న. తొమ్మిది చేయటం దుర్లభం, చేత కాదు, ఎవరు చేయటం కష్టం. ఒక్కటి చేయబోయే చాలు, ఒక్కటి చెయ్యి. అందులో రోజూ సాయంత్రం తప్పకుండా ఒక్క పురాణ శ్రవణం చేయండి, భగవల్లీలా వైభవం వినండి చాలు. శ్రవణం అంటే మనం వింటూ ఉంటాం, ఆ చేసే ఒక్కటైనా పర్ఫెక్ట్గా చెయ్యాలి. అది సంపూర్ణంగా ఇన్వాల్వ్ అయ్యి ఓ పని చేశామనుకోండి, ఆ పనిలో నీవు మునగాలి, తదేకాకార చిత్తం కలగాలి. ఆ కలిగి చేశావు, అది పని చేస్తుంది. ఏ పనైనా, ఆఫీస్ వర్క్ అయినా, గుమాస్తా పనైనా, ఆడిటర్ పనైనా, వైద్యుడి పనైనా, ఇంజనీరు పనైనా దాంట్లో మునగాలి. దానిలో కూడా భగవత్ స్వరూపం ఉంది, లేదనుకోవద్దు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన సిద్ధ్యసిద్ధ్యో సమోభూత్వా సమత్వం యోగ ఉచ్యతే యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ. గీత ఎందుకు అన్ని విషయాలు మనకు చెప్పింది. సిద్ధ్యసిద్ధ్యో సమోభూత్వా, దాంట్లో మంచి చెడ్డలు నువ్వు చూడొద్దు, నువ్వు అందులో బాగా మునుగు. అలా మునిగి చేస్తే విష్ణోస్తు శ్రవణే పరీక్షిర భవతు. అలా పర్ఫెక్ట్గా ఒక్క విని, ఒక్కటే వినటమే, ఆ వినటం అనేది ముఖ్యంగా పెట్టుకొని ఏడు రోజులు అదే దీక్షతో అదే విని మోక్షం పొందాడు పరీక్షిత్తు. శ్రవణం శ్రవణం అంటే అది. మనం శ్రవణం చేస్తూనే ఉంటాం, వాకిట్లో హారన్ వినపడుతుంది, ఎక్కడో వాయిద్యం వినపడుతుంది, ఇంకెంకో ఆలోచన వస్తుంది, ఏకాగ్రత ఉండదు. ఆ ఏకాగ్రతతో శ్రవణం. సంకీర్తనే కీర్తనం అన్నారు. గంగాళం టీ పెట్టుకొని, హార్మోని మధ్యలో పెట్టుకొని, సావగొట్టి మైకు పెట్టి బజారు వాడికి నిద్ర లేకుండా నామ సంకీర్తనలు చేస్తారు ప్రాణం తీసేట్టు.
అది కీర్తనం కాదు. సంకీర్తనే శ్రీశుక. భగవత్కీర్తనం చేయటం అంటే శుకుడిని నేర్చుకోవాలన్నారు. భగవత్కీర్తనం చేసేటప్పుడు సమాధి స్థితికి వెళ్ళిపోయేవాడు. అందుకనే మీకు Bhagavatham లో తమాషా, ఈ అవతారాలు, ఈ కాలాలు ఏమండి, మత్స్యావతారం తర్వాత కూర్మావతారమా, కూర్మావతారం తర్వాత మత్స్యావతారమా, దాని తర్వాత ఇదే, ఇది తర్వాత లేవయ్యా మనం పెట్టుకున్న లెక్క. పరీక్షిత్ అడిగాడు, ఈయనకు సమాధి కలిగింది శుకయోగీంద్రుడికి. చప్పున తాటు వచ్చింది, వచ్చేపేశాడు. అది వరస గిరస, కాలమానాలు, కల్పాలు, వై మన్వంతరాలు, ఇవన్నీ మనం తర్వాత టాలీ చేసుకున్నాం, చెప్పుకున్నాం. కీర్తనం అంటే శ్రీశుక. ఒక్కొక్క ఒక్కటి తీసుకో చాలు, అన్నీ తీసుకోవాలని లేదు. అలాగే ఒక మూర్తి యందు, ఒక నామముందు, ఒక సేవ యందు, ఒక భావముందు మనస్సు నీకు పూర్పూర్ణమైతే అదే యజ్ఞం, అదే యాగం, అదే తపస్సు, అదే సిద్ధి. ఆ వస్తువు ఏదైనా కావచ్చు, దాని యందు నీకు దృఢమైనటువంటి భావం కలగాలి.